హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి శుక్రవారం చెన్నై కోయంబేడు మార్కెట్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం పది నుంచి ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, వరి వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై నుంచి నలభై రూపాయలు, చౌ వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల ఎనభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట ఇరవై, ముల్లంగి కేజీ ఐదు నుంచి పది రూపాయలు, ఊటీ క్యారెట్ కేజీ ఇరవై నుంచి ముప్పై, లోకల్ క్యారెట్ పది నుంచి ఇరవై, ఊటీ బీట్రూట్ కేజీ పది నుంచి పదహైదు, లోకల్ బీట్రూట్ ఐదు నుంచి పది రూపాయలు, నూకల్ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు, పాత అల్లం కేజీ ఇరవై నుంచి ముప్పై, కొత్త అల్లం ముప్పై నుంచి యాభై, పల్లకాయలు కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు, బూడిది గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు, జుకుని గుమ్మిడికాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు, పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఏడు రూపాయలు, స్వీట్ పొటాటో పదహైదు నుంచి ఇరవై రూపాయలు, అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, చెమ్మగడ్డ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు, మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట ఇరవై రూపాయలు, టెంకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ కేజీ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ నలభై నుంచి యాభై రూపాయలు, రెడ్ క్యాబేజ్ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు, టమాటా చెర్రీ కేజీ నలభై నుంచి డెబ్బై రూపాయలు, దోసకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బేబీ సొరకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ముళ్ళు కాకర కేజీ పదహైదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్ అయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందలు, నలభై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. మంత్ ఎండ్ లాస్ట్ వారం అవడంతో బయట మార్కెట్లు సెలవు ఇవ్వడంతో ఈరోజు మార్కెట్ కొంచెం డౌన్ అయ్యింది. సో రేపటి నుంచి మళ్ళీ యథావిధంగా ఉంటుందండి. Thank you, ధన్యవాదాలు. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేసుకోండి. ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.